ఎక్కడికి వెళ్ళిపోయావు తాతయ్య? ఈదుళ్ళపల్లి.
ఏ పని కానివ్వండి.
అరే, ఏటండి కృష్ణారావు గారు, మీరు ఎప్పుడు టిప్ టాప్ గా సూటు బూటు వేసుకుని తిరిగే మీకు ఆ గెటప్ ఏంటండి?
ఏమిటి సర్పంచి, నేను సూటుతో పుట్టానా బూటుతో పుట్టానా? మన బ్రతుకంతా వ్యవసాయమే కదయా.
అవును అనుకోండి, కోట్ల ఆస్తులు కోటి బిజినెస్లు ఉండే మీకు ఆ చేతిలో కర్ర ఏంటండి?
సర్లే పోవాయా.
Krishnarao! A old man, I found you. నా నుండి పారిపోదాం అనుకున్నావా?
నేను పారిపోయి ఇక్కడికి రాలేదురా, పర్మనెంట్గా ఇక్కడ ఉండటానికే వచ్చాను.
నీకోసం స్కాట్లాండ్ యార్డ్, ఇంటర్పోల్, పేడ పోలీస్ అంతా వెతుకుతున్నారు తెలుసా? ఏంటి అవతారం?
కరెక్ట్ గా చెప్పారండి. 2 రోజులు బట్టి నేను అదే చెప్తున్నాను, కానీ వింటం లేదు.
Hi, I'm Arjun.
Vedarapalli sarpanch Baburao పోతే.
పోతేనా? మీరున్నారు కదా?
అవును ఉన్నాను, అది నా ఇంటి పేరు, పోతే బాబురావు.
ఓ, నీకేమైంది తాత?
నాకా జ్ఞానోదయం అయింది.
జ్ఞానా?
నిన్ను మార్చలేనని నాకు అర్థమైంది. ఒరేయ్, ఒంటరిగా బ్రతకడం నీకు ఇష్టమేమో కానీ నా వల్ల మాత్రం కాదు. నువ్వు నా మాట వినవు, ఆఖరికి మీ నానమ్మ మాట కూడా వినలేదు. అందుకే ఇక్కడ నా వాళ్ళందరి మధ్య బ్రతుకుదామని వచ్చేసా.
అయితే ఇంకా రావన్నమాట.
వస్తాను, నువ్వు పెళ్లి చేసుకుంటే తప్పకుండా వస్తాను.
ఓ అంతే కదా, పెళ్లి చేసుకోవడం పెద్ద కష్టమా ఏంటి? నేను రెండు రెండు చేసుకున్నాను. చూడు బాబు, నీ పెళ్లి సంగతి నాకు వదిలే.
అయితే నాకు రెండు చేస్తారా తాత? నేను నీకు ముందే చెప్పాను, నువ్వు నన్ను బ్లాక్మెయిల్ చేయలేవు. నువ్వు నన్ను వదిలి ఈ ఊళ్ళోనే ఉండగలిగితే నేను కూడా నిన్ను వదిలి జర్మనీలో ఉండగలను. I really don't care తాత, I'm going back. నీకు నాకంటే ఈ ఊరే ఎక్కువ అనుకుంటే బీ my guest, ఈ ఊర్లోనే ఉండు. ఏ పోతే వస్తాను,
అలాగే.
పోరా పో, తాతకు దగ్గులు నేర్పుతావా? నువ్వు నన్ను బ్లాక్ మెయిల్ చేస్తావా? పో, నువ్వెక్కడికి వెళ్తావురా? నేను చూస్తాను.
బాయ్. Hey, let's go.
అదేంటి బాబు, జర్మనీ వెళ్తానన్నారు, ఇక్కడే పంచర్ అయిందా?
మా తాతగారిని సరిగా చూసుకోండి, అది చెప్పడానికి ఆగాను.
ఆయన్ని చూసుకోవాల్సింది నేను కాదు బాబు, మీరు.
ఆయన రెడీగా ఉండమని చెప్పండి, కోడలతో వస్తాను.
కృష్ణారావు గారు, మీ మనవడు జర్మనీ వెళ్ళట్లేదండి, కోడలతో వస్తానని చెప్పారండి. అదేంటండి ఏం మాట్లాడరే?
<laughs> నాకు ముందే తెలుసు ఇలా జరుగుతుందని.
రే అర్జున్, ఆహా, నువ్వు చిన్నప్పుడు ఎలా ఉన్నావు, ఇప్పుడు కూడా అచ్చం అలాగే ఉన్నావురా, ఏం మార్పు లేదు నీలో.
అరే పాగల్గా లెక్కన ఉన్నావేంద్రా భయ్?
అర్జున్.
అర్జున్, నువ్వు కూడా చిన్నప్పుడు ఎలా ఉన్నావు, అచ్చం అలాగే ఉన్నావురా, అసలు ఏం మార్పు లేదురా నీలో.
అలాగే.
అదేంటి, ఈ ప్రపంచంలో అన్నిటికన్నా చాలా ఈజియెస్ట్ పని పెళ్లి చేసుకోవడమేరా.
తర్వాత కష్టమైంది కూడా అదే.
అఫ్ కోర్స్ మీ తాతగారికి కష్టంతో పని లేదనుకో, నీ పెళ్ళే ఆయనకి ముఖ్యం. చెప్పరా, మన క్యాస్ట్ లో చాలా మంది కన్యలు కన్యలే ఫ్రీగా ఉన్నారు, పిలిపించరా?
నాకు కాస్ట్ ముఖ్యం కాదురా.
పోనీ క్యాష్ కావాలా?
నాకు లేదా?
Wow, good point. 600 కోట్లు అంటే స్మాల్ అమౌంట్ ఏం కాదులే.
నాకు ఇవన్నీ కాదురా పప్పి. యాక్చువల్లీ పరిచయం లేని అమ్మాయిని చేసుకుంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. అందుకే నాకు తెలిసిన అమ్మాయిని చేసుకుందాం అనుకుంటున్నాను. That's the plan.
నీకు ఇన్నాళ్ళ నుంచి అబ్బాయిలు మాత్రమే తెలుసు అనుకున్నాను, అమ్మాయిలు కూడా తెలుసు అనమాట. ఏంట్రా సిగ్గుపడుతున్నావు, లవ్వా?
I don't know.
అంటే నువ్వు నా దగ్గర చాలా నొక్కేసావు అనమాట. But who's the hot chick yeah?
చెప్తాను. నేను 5th స్టాండర్డ్లో ఉన్నప్పుడు నా
తూనీగా తూనీగా చెప్పరా, లేటేంటి?
శాలిని 1989 తాతయ్య నన్ను టెన్నిస్ నేర్చుకోవడానికి తీసుకెళ్లారు.
ఎక్కడా?
శాలిని ఆ టెన్నిస్ కోచ్ కూతురు. నేను ఫస్ట్ టైం టెన్నిస్ ఆడింది శాలినితోనే. తన చాలా బాగా ఆడింది, నేనేమీ ఆడలేదు. ఇన్ఫాక్ట్ నా ర్యాకెట్కి బాల్ తగలకుండానే ఓడిపోయాను. అది చూసి తను నన్ను వెక్రించింది. నా చేతిలో కార్క్ బాల్ వచ్చింది. రిజల్ట్, శాలిని టెన్నిస్ ర్యాకెట్ విరిగిపోయింది. తాతయ్య చిన్న లెక్చర్ ఇచ్చాడు. వెంటనే శాలినికి పెద్ద సారీ చెప్పి కొత్త ర్యాకెట్ ఇచ్చాను. ఇప్పుడు ఎక్కడుందో,
తూనీగా తూనీగా కంటే టచింగ్ గా ఉందిరా.
ఇప్పుడు శాలిని ఎక్కడుందో తెలుసుకోవాలరా.
ఎస్, తప్పకుండా తెలుసుకోవాలి. తన పూర్తి పేరేంటో తెలుసా?
Shalini Rao.
Tennis Shalini Rao. రే చంపేశావ్. రే శాలిని ఇప్పుడు సూపర్ స్టార్ రా. తనంటే జనంలో పిచ్చ క్రేజ్ రా బాబు. అందుకే తను ఎప్పుడు టోర్నమెంట్స్ ఆడుతూ బిజీగా ఉంటదిరా. లక్కీగా ఇప్పుడు హైదరాబాద్ ఓపెన్ ఆడుతుంది కాబట్టి ఇక్కడే ఉంది.
She's damn cute man.
చాలా చాలా అందంగా ఉందిరా.
ఎమోషన్ ఎక్కువైంది. తన్ని సిస్టర్.
ఎంత అందమైన సిస్టరా.
ఏం చేస్తున్నావు?
ఇంకెందుకు లేటు, వాళ్ళ ఫాదర్తో డైరెక్ట్గా మాట్లాడేద్దాం.
అవసరం లేదు, నేను ఇంకా నీకు సంధ్య గురించి చెప్పలేదు.
ఏ
నేను 6th స్టాండర్డ్లో ఉన్నప్పుడు
A plus B whole square ఎంత?
చిన్నప్పటి నుంచి నాకు అల్జీబ్రా అంటే కింగ్ కోబ్రా. ఎందుకంటే నేను మ్యాథ్స్లో చాలా చాలా వీక్.
అర్జున్ నువ్వు చెప్పరా.
I don't know sir.
ఏరా, మీ తాత కోట్లున్నాయి కాబట్టి నీకు చదువు అక్కర్లేదు అనుకుంటున్నావా?
ఆ ప్రాణ సంకట పరిస్థితిలో సంధ్య నన్ను దేవతలా రక్షించింది.
ఒరేయ్, నువ్వు పెద్దయ్యాక కోట్లు లెక్క పెట్టాలన్నా నీకు చదువు కావాలరా. ఇప్పటికే లెక్కల్లో 3 సార్లు ఫెయిల్ అయ్యావు.
A² + 2ab + b² sir.
ఎవరు చెప్పారు?
ఎవరూ చెప్పలేదు సార్, నాకే గుర్తు వచ్చింది.
సంధ్య, నీ చేయి చూపించు.
కానీ పాపం ఆ దెయ్యం లాంటి మాస్టర్కి దొరికిపోయింది. తన చేతి మీద పడ్డ ప్రతి దెబ్బ నా హృదయానికి తగిలింది. తను చేసిన ఆ సహాయాన్ని నేను ఎప్పుడు మర్చిపోలేను.
సారీ సంధ్య, నా వల్ల నువ్వు దెబ్బలు తిన్నావు. పర్వాలేదు. నువ్వు ఊరుకోద్దు. లక్ష్మణరావు మాస్టర్ మీద మీ ఫాదర్కి కంప్లైంట్ చేయి. లక్ష్మణరావు మాస్టరే మా ఫాదర్.
తర్వాత మేము ఆ ఊరు వదిలి వెళ్ళిపోయాం. తను ఇప్పుడు ఎక్కడ ఉందో పాపం.
అవకాశం దొరికితే మన్న కొట్టే ఆడవాళ్ళు చూశాను కానీ ఇలా నీ కోసం దెబ్బలు తినే సంజయ్ లాంటి అమ్మాయిలను ఇప్పటి వరకు చూడలేదురా. కనీసం సినిమాల్లో కూడా ఇలాంటి సీన్లు రాలేదురా. రెండు తూనీగ తూనీగలు బాగున్నాయిరా. డిసైడ్ చేయడం కష్టమే కదరా.
పప్పి, ఇప్పుడు సంధ్య ఎక్కడ ఉందో కనుక్కోవాలరా. ఓకే?
ఓకేరా. రే, సంధ్య పిహెచ్డి స్టూడెంట్ రా. తనకు మొక్కలన్నా కుక్కలన్నా పిచ్చ, మనుషులంటే మాత్రం పెద్దగా పడదు. వాళ్ళ నాన్న ఐఐటి కోచింగ్ సెంటర్ పెట్టి సంచులు సంచులు డబ్బులు సంపాదించాడు రా. తన కళ్ళ ముందు ఎవరన్నా జంతువులను బాధ పెడితే మాత్రం తట్టుకోలేదురా. అందుకే తనకి చేతనైన లెవెల్లో అయ్య బాబోయ్ ఇలా సాఫ్ట్గా చెప్తూ ఉంటది.
ఎంత గార్జియస్గా ఉందిరా పప్పి.
అంటే బాగుందనే కదా.
యా పప్పి, ఇద్దరులో ఎవరు బాగున్నారు?
అది మనుషులు చెప్పడం కష్టం, దేవుడికి వదిలేద్దాం, టాసేద్దాం.
ఏ 50-50కి ఇది ఓకే. నా క్యాల్కులేషన్ వేరు.
అంటే
నేను 7th స్టాండర్డ్లో ఉన్నప్పుడు
ఇంకో తూనీగా తూనీగా.
ఈ ఫ్లాష్ బ్యాక్లో నువ్వు కూడా ఉన్నావు. అది వర్షాకాలం.
ఎవరి బోట్ ముందు వెళ్తుందో చూద్దామా?
ఒరే, నువ్వు లవ్ చేసింది పని మనిషి బాయమ్మనా?
ఛీ, పని మనిషి కాదురా, ఇడియట్. ఇప్పుడు మా డ్రైవర్ కూతురు రిమెంబర్ శ్రావణి అక్కడే ఉంది. తను మనతో ఫ్రెండ్షిప్ చేయాలని, ఆడుకోవాలని అనుకుంది.
ఇదిగండి నా బోట్ ఎందుకు తీసా?
కానీ నేను పొగరుగా ప్రవర్తించి తనను బాధ పెట్టాను. తాత ఈసారి నాకు పెద్ద లెక్చర్ ఇచ్చాడు, కొట్టపోయాడు కూడా. అప్పుడు శ్రావణి నన్ను కాపాడి, వదిలేయండి తాతయ్య, చిన్నపిల్లాడు కదా అని చెప్పింది. చిన్నారి శ్రావణి కూడా సారీ చెప్పాను.
సారీ శ్రావణి.
తప్పు బాబు, పెద్దవాళ్ళు చిన్నవాళ్లకు దండం పెట్టకూడదు.
స్వీట్ గర్ల్ ఎక్కడుందో. హే, నో టియర్స్,
ఇంకేడుపు రాదు, ట్యాంక్ ఎంటీ అయిపోయింది, వాటర్ ప్రాబ్లం అయినా సరే నో ప్రాబ్లం రా. శ్రావణి అడ్రస్ కనుక్కోవటం ఈజీరా. నువ్వు ఈ బుక్ చదివేలోపు నేను అడ్రస్ కనుక్కుంటా.
వెళ్ళు.
శ్రావణి మెడికల్ కాలేజీలో ఫైనల్ ఇయర్ చదువుతుంది. వాళ్ళ నాన్నగారు చనిపోయి 10 సంవత్సరాలైంది. తను వాళ్ళ నాయనమ్మతో కలిసి వాళ్ళ బాబాయ్ ఇంట్లో ఉంటుంది. ఆ ఇల్లు మీ తాతగారు వాళ్ళ నాన్నగారికి ఇస్తే వాళ్ళ బాబాయ్ దాన్ని ఆక్రమించుకున్నాడు.
శాలిని, సంధ్య, శ్రావణి. రే, ఈ ముగ్గురు పేర్లు ఎస్తోనే స్టార్ట్ అయినాయి. ఏ ఒక్కళ్ళు ఎస్తానా నీ ప్రాబ్లం క్లియర్ అయిపోతుంది.
యా.
నీకు బాగా ఎవరు నచ్చారా?
నిజం చెప్పునా, ముగ్గురు నచ్చారా?
అయితే ముగ్గురిని చేసుకో.
ఏయ్, జైల్లో పెడతారు.
Oh sorry, it's a bad idea. అర్థమైందిరా, ముగ్గురులో ఎవళ్ళకి నువ్వు బాగా నచ్చితే వాళ్ళని చేసుకుంటావు.
కరెక్ట్.
ఎవరికి నచ్చపోతే?
నచ్చలా చేసుకుంటాను.
ముగ్గురికి నచ్చితే?
చాయిస్ మన చేతిలోనే ఉంటుందిగా.
<laughs> Mind blowing yeah.